అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలో మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యంగా ఈరోజు మొట్టమొదటిసారిగా మన పాత్రికేయ మిత్రులందరితోటి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాము. మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఇప్పటివరకు మనము పట్టణంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రాబోయే నూతన సంవత్సరంలో మన పట్టణంలో ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టబోతున్నామో మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అవన్నీ కూడా పాత్రికేయ మిత్రులకి తెలియపరచడానికి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుతము మన పట్టణంలో అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిఐటియు యూనియన్కి చెందిన మున్సిపల్ కార్మికులు, మనకి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ప్రస్తుతం సమ్మెలో ఉన్నారు. దీనికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న వాళ్ళ హౌస్లో మనకి రివ్యూ మీటింగ్ కూడా పెట్టారు శానిటేషన్ వర్కర్స్కి, మా శానిటేషన్ సిబ్బంది అందరికీ కూడా. పట్టణంలో కూడా ఈ సమ్మె వల్ల ఎక్కడా కూడా పట్టణంలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా శానిటేషన్ చేయించడానికి ఆయన తగు సూచనలు సలహాలు చేస్తున్నారు. అలానే మనము దానికి అనుగుణ ఆయన సూచనలకు అనుగుణంగానే పట్టణంలో మనము నలభై మంది ప్రైవేట్ వర్కర్స్ని, మనకి దాదాపు తొంభై మంది ప్రస్తుతం సమ్మెలో ఉన్నారు సిఐటియు మున్సిపల్ యూనియన్కి సంబంధించిన వాళ్ళు. నలభై మందిని ప్రైవేట్ వర్కర్స్ని ఎంగేజ్ చేసి నైట్ శానిటేషన్ కూడా ఈ రోజు నుంచి సార్ సూచనల మేరకు ఈ రోజు నుంచి ప్లాన్ చేసి ఎక్కడ కూడా ప్రస్తుతం ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూసుకునేలాగా చర్యలు తీసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా ఈ సమ్మె కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ గౌరవ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్టేట్ లెవెల్ లీడర్స్ తోటి వాళ్ళు చర్చలు జరిపినా కానీ ఇంకా అవైతే ఫలప్రదం కాలేదు. కాబట్టి ఆ సమ్మెని ఎదుర్కొని పట్టణంలో శానిటేషన్కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఎదురవ్వకుండా ప్రజలకి అన్ని రకాల మేము సౌకర్యాలు కల్పించే విధంగా అన్ని రకాల మేము మా నుంచి సిబ్బంది నుంచి సహకారం ఉండేలాగా చర్యలు తీసుకుంటాము. దీనికి సంబంధించి పట్టణంలో ఎవరికైనా శానిటేషన్కి సంబంధించి ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా నా మొబైల్ నెంబర్కి ఫోన్ చేయొచ్చండి. అలానే మేము వార్డు సెక్రటరీస్కి, వాలంటీర్స్కి కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మన మున్సిపాలిటీకి సంబంధించి వాలంటీర్ నెంబర్ కానీ సచివాలయ సిబ్బంది నెంబర్ కానీ ఉండాలని చెప్పడం జరిగింది. అలానే నా నెంబర్ కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. ప్రజలకి శానిటేషన్కి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా డైరెక్ట్గా నా నెంబర్కి సంప్రదించవచ్చని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
శానిటేషన్కి సంబంధించి మనము తుమ్మలపెంట రోడ్లోని డంప్ యార్డ్ని కూడా ఆల్రెడీ ఇంతకుముందు డంప్ యార్డ్ అంతా నిండిపోయి రోడ్డు మీదకి వచ్చి కొంచెం అసౌకర్యంగా ఉండి మనము శానిటేషన్ వెహికల్స్ వెళ్ళటానికి ఇబ్బంది పడుతుండేవాళ్ళం. ఆ డంప్ యార్డ్ని కూడా మొన్న పెద్ద జేసీబీ తోటి మొత్తం క్లియర్ చేసి ఇంతకుముందు ఎలాగైతే ఉందో పూర్వకాలంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో రోడ్లు అక్కడ తేలి మంచిగా మొక్కలతోటి పచ్చగా కలకల్లాడుతూ ఉండేది. ప్రస్తుతం రోడ్ల వరకు క్లియర్ చేశాము. రాబోయే రోజుల్లో మొత్తము ఆ డంప్ యార్డ్ని అంతా కూడా మనం బయోమైనింగ్ ప్రాసెస్ ద్వారా ఆ డంప్ అంతా కూడా తరలించేసి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చేలా కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అది కూడా చేయించబోతున్నాం త్వరలోనే. అలానే మన శ్మశానం పక్కనున్న డంప్ యార్డ్ కూడా ఆల్రెడీ మనకి బయోమైనింగ్ కింద అక్కడ వేయింగ్ మిషన్స్ అలానే మిగతా ఇతరత్ర అన్ని పరికరాలు కూడా వచ్చి ఉన్నాయి. అక్కడ కూడా త్వరలోనే వర్క్ స్టార్ట్ చేసి ఆ శ్మశానం ఏరియా అంతా కూడా మంచి పార్క్ లాగా మన ఎక్కడైతే ఇప్పుడు డంప్ యార్డ్ ఉంది ప్లేసో ఆ డంప్నంతా క్లియర్ చేసేసి మంచి పార్క్ లాగా గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు త్వరలోనే అది కూడా తీర్చిదిద్దబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. శానిటేషన్కి సంబంధించి మనము ఆల్రెడీ రెండు ఫాగింగ్ మిషన్స్ కూడా తెప్పించడం జరిగింది. నైట్ ఫాగింగ్ కూడా ప్రతి చోట జరుగుతుంది. అలానే మనకి స్ప్రేయర్స్ ద్వారా కూడా అన్ని చోట్ల పట్టణంలో ఎవరికి కూడా శానిటేషన్కి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని సెక్రటేరియట్స్లో ఇరవై ఎనిమిది సెక్రటేరియట్స్ పరిధిలో ఉన్న నలభై వార్డ్స్లో కూడా మనము గౌరవ ఎమ్మెల్యే గారు గడప గడప కార్యక్రమం దాదాపు పూర్తి చేసుకున్నారు. దీనికి సంబంధించి మనం ఇప్పటివరకు పన్నెండు సెక్రటేరియట్స్లో ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ చేశాము. పదిహేను సెక్రటేరియట్స్లో మనకి గవర్నమెంట్ నుంచి అప్రూవల్ కూడా వచ్చింది. మొత్తం ఇరవై ఎనిమిది సెక్రటేరియట్స్లో సెక్రటేరియట్స్కి నలభై లక్షల చొప్పున మనము దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ఈ నెల రెండు నెలల్లో మనము పట్టణంలో ఖర్చు చేయబోతున్నాము. మన ఎమ్మెల్యే గారు అందరినీ కూడా మొబిలైజ్ చేసి కాంట్రాక్టర్స్ అందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా తొందరగా ఈ వర్క్స్ కంప్లీట్ చేసి పట్టణంలో ఎక్కడ కూడా రోడ్లు డ్రైన్లు కంప్లీట్గా అన్ని చోట్ల కూడా పూర్తవ్వాలని ఆయన సూచించారు. వా ఆయన సూచనల మేరకు మనం అన్ని చోట్ల కూడా ఎస్టిమేషన్స్ తయారు చేసి ఈ వర్క్స్ని కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇప్పటి వరకు కోటిన్నర రూపాయల విలువ గల వర్క్ మనం ఆల్రెడీ చేసేస్తున్నాం పట్టణంలో. రాబోయే రోజుల్లో ఈ నెల నెల పదిహేను రోజుల్లో మొత్తము ఆల్రెడీ మనకి జనవరి పదమూడు వరకు అన్ని శాంక్షన్స్ వచ్చేస్తాయి. మనకి ఆల్రెడీ ఈ రోజుకి గడప గడప చివరి ఈ రోజుతోటి అయిపోతుంది. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా లాస్ట్ మనం కంప్లీట్ చేసుకోబోతున్నాం. జనవరి ఒకటి నుంచి పదమూడు వరకు మనము అన్ని శాంక్షన్స్ గవర్నమెంట్ లెవెల్ నుంచి తెచ్చుకొని మనం టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకొని జనవరి లాస్ట్ ఫిబ్రవరి పదిహేను వరకు మొత్తం గడప గడపకు సంబంధించిన వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే ఈ ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించి మనకి అమృత్ ప్రాజెక్ట్ కూడా మనకి మన పట్టణంలో శాంక్షన్ అయింది. మనకి వన్ ల్యాక్ ఎబో పాపులేషన్ ఉన్న సిటీ కాబట్టి అమృత్ ప్రాజెక్ట్ కూడా శాంక్షన్ అయింది. దీనికి సంబంధించి మనము మనం కొత్త ఈఎల్ఎస్ఆర్లు కట్టడం జరిగింది. అలానే కొత్త పంప్ హౌస్ కూడా కట్టడం జరిగింది. ఒక నైంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయింది. ఒక టెన్ పర్సెంట్ పెండింగ్లో ఉంది. అది పబ్లిక్ హెల్త్ నెల్లూరు వాళ్ళు ప్రస్తుతం ఆ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బట్ మన ఎమ్మెల్యే గారు ఇంటర్వెన్షన్ తోటి అది కూడా త్వరలోనే అది పట్టాలకు ఎక్కబోతుంది. కొన్ని రోజులు వాళ్ళకి మెటీరియల్ ఇబ్బంది మెటీరియల్ దొరకపోవడం వల్ల కొంత సమస్య ఏర్పడి అది ముందుకు కదలలేదు. కానీ మొన్న ఎమ్మెల్యే గారు ఆ కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడి ఆ ప్రాజెక్ట్ని కూడా ముందుకు తీసుకువెళ్తే మన పట్టణంలో ఎక్కడైతే ట్యాంకర్ల ద్వారా ఇప్పుడు ప్రస్తుతం నీళ్లు సప్లై చేస్తున్నామో అక్కడికి మనము పైప్ లైన్స్ ఆల్రెడీ వేసి ఉన్నాము. వాటికి ఇంటర్ కనెక్షన్స్, ఈఎల్ఎస్ఆర్స్కి ఇంటర్ కనెక్షన్స్ ఇస్తే కంప్లీట్గా పట్టణంలో పూర్తిగా పైప్డ్ వాటర్ సప్లై అనేది ఏర్పడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కూడా జనవరి లాస్ట్ వరకు ఇది కంప్లీట్ అయ్యేలాగా చూసుకుంటాము. అది గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మనము ముందుగానే బుడంగుంటకి సంబంధించి ఒక చిన్న పైప్ లైన్ కనెక్షన్ మన ద్వారా చేసేసి ఫస్ట్ బుడంగుంటకి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చేసి బుడంగుంట వాటర్ సప్లై త్వరలోనే రిజిస్టర్ చేయబోతున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే మనకి ఉదయగిరి రోడ్లో ఉన్న ఐడిఎస్ఎంటీ పైప్ లైన్ లీకేజీ కొంచెం ఆ ఐరన్ పైపు మనకు మ్యానుఫ్యాక్చరింగ్ లేట్ అవడం వల్ల, అలానే కొంచెం టెండర్ ప్రక్రియ కొంచెం ముందు కదలకపోవడం వల్ల ఇంతవరకు డిలే అయిపోయింది. ఆల్రెడీ గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకి కాంట్రాక్టర్ని ఫైనలైజ్ చేసి మనము ఆ పైప్ లైన్కి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ పైప్ లైన్ హైదరాబాద్లో మనకి ఇప్పుడు తయారు చేశారు. అది కూడా అక్కడి నుంచి బయలుదేరింది, షిప్పింగ్ స్టార్ట్ అయింది. అది వచ్చిన తర్వాత ఈ రెండు మూడు రోజుల్లోనే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేసి ఆ పైప్ లైన్ వర్క్ కూడా కంప్లీట్ చేసి అక్కడ ప్రజలకు ఎలాంటి అసౌ అసౌకర్యం లేకుండా కూడా చూస్తామని తెలియజేస్తున్నాము. అలానే స్ట్రీట్ లైట్స్కి సంబంధించి పట్టణంలో మొన్న తుఫానుకి యాక్చువల్గా చాలా చోట్ల కొంచెం స్ట్రీట్ లైట్స్ అనేవి మనకి పగిలిపోవటము, తర్వాత వంకర్లు తిరిగిపోవటము, వైర్లు పడిపోవటం, ఇలా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా త్వరలోనే మొత్తం స్పెషల్ డ్రైవ్ కింద పెట్టించి మనము ఈ స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా రిపేర్ చేసుకోవడానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు జారీ చేశారు. సో వాటిని కూడా మేము త్వరలోనే చేపట్టి ఆ స్ట్రీట్ లైట్ సమస్య కూడా లేకుండా పరిష్కరిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. దీంతో పాటు మన ఎమ్మెల్యే గారు ఒక రెండు ముఖ్యమైన వర్క్స్ మనకి ప్రపోజ్ చేశారు. అన్ని చిన్న చిన్న మున్సిపాలిటీలో కూడా మనకి డివైడర్స్కి అన్ని రోప్ లైటింగ్స్ తోటి కొంచెం ఆర్నమెంటల్ లైటింగ్స్ ఉన్నాయి ప్రతి ఒక్క చోట. మన పట్టణం కావలి పట్టణం ఇంత పెద్దదైనా కానీ మనం అది చేసుకోలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు వెంటనే ఆ వర్క్ టేకప్ చేయాలని మాకు ఆదేశాలు చేశారు. మనం పట్టణంలో ప్రస్తుతము మధ్యలో డివైడర్ మధ్యలో కొన్ని కేబుల్ వైర్స్ కూడా వెళ్తున్నాయి. కేబుల్ ఆపరేటర్స్ తోటి పిలిచి కూడా మీటింగ్ పెట్టాం మేము ఆల్రెడీ. వాళ్ళందరినీ కూడా ఆ కేబుల్ వైర్స్ని పక్కకి పక్క స్తంభాలకి పెట్టుకుంటే మనకి ఆ పోల్స్ మధ్యలో స్ట్రీట్ లైట్ పోల్స్ అన్ని కూడా క్లియర్గా ఉంటాయి. వాటన్నిటికి కూడా మనం rope lightings, L E D rope lightings, ornamental lightings కూడా త్వరలోనే ఆ ప్రాజెక్ట్ కూడా చేపట్టబోతున్నామని తెలియజేస్తున్నాం. అలానే ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ మనకు ఆల్రెడీ మన మున్సిపాలిటీలోనే ఉంది. దాన్ని మనము సరైన స్థలం లేకపోవడం వల్ల దాన్ని ఇంతవరకు మనము వాడుకలోకి తీసుకుని రాలేదు. ప్రస్తుతం మనకి మందాటి చెరువు పక్కన ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉందో అక్కడ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఒక ప్లేస్ చూపించడం జరిగింది. ఆ ప్లేస్లోనే మనము రాబోయే రోజుల్లో సారు సారుతోటే ఆ ప్రాజెక్ట్ కూడా ఓపెన్ చేయించుకొని అక్కడ ప్రజలకందరికీ అందుబాటులో ఉండే విధంగా ఓపెన్ జిమ్ కూడా మనం ఏర్పాటు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జాతర మన పట్టణంలో అందరికీ తెలిసిన విషయమే. పోలేరమ్మ జాతర మనం పెద్ద ఎత్తున పట్టణ ప్రజలందరూ కూడా చాలా జరుపుకుంటారు. దానికి సంబంధించి ఆ పోలేరమ్మ జాతర జరిగే ప్రదేశంలో ఉన్న శివాలయం రోడ్ను కూడా గౌరవ ఎమ్మెల్యే గారు సుమారు కోటి రూపాయలతోటి ఆ వర్క్ను కూడా మనం టేకప్ చేస్తున్నాం. దానికి సంబంధించి శాంక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ వర్క్ కూడా త్వరలోనే టేకప్ చేసి పోలేరమ్మ జాతర పెద్ద ఎత్తున జరిపేలాగా మా మున్సిపాలిటీ తరఫున దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మేము ప్రొవైడ్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీంతోపాటు రాబోయే రోజుల్లో మనకి టౌన్లో యాక్చువల్గా పట్టణ జనాభా పెరుగుతుంది, కానీ ఎన్క్రోచ్మెంట్స్ రోడ్డు మీదకి రావటం, బైక్స్ పెట్టడము, కొన్ని కొన్ని చోట్ల కొంతమంది షాపుల వాళ్ళు ముందుకు రావటము, ముఖ్యంగా పార్కింగ్ ప్లేస్ లేదనేది ప్రధాన సమస్య ఉంది. దీనికి కూడా ఎమ్మెల్యే గారు మొన్న ఒకరోజు ట్రాఫిక్ వాళ్ళతోటి, సిఐ గారితోటి, మాతోటి డిస్కస్ చేశారు. డిటీసీ గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు. వీటి మేమందరం కూడా ఒక సమన్వయంతో ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని పట్టణంలో ఎక్కడైతే పార్కింగ్ ప్లేసెస్ లేవో వాటికి ఆల్టర్నేటివ్గా ఓపెన్ ప్లేసెస్ ఉన్న చోట్ల ఆ పార్కింగ్ అనేది ఏర్పాటు చేసి పట్టణ ప్రజలు ఫ్రీగా ఈజీగా ముందుకు వెళ్ళేలాగా, ఈజీగా ప్రయాణించేలాగా ఉండటానికి చర్యలు తీసుకుంటున్నాము. కొన్ని ఖాళీ స్థలాలు ఐడెంటిఫై చేసాం. ఆ ఖాళీ స్థలాల్లో ఓనర్స్ తోటి మాట్లాడి అది టెంపరీగా దాన్ని మా మున్సిపాలిటీ తరఫున క్లియర్ చేయించేసి పట్టణ ప్రజలందరూ అక్కడ మెయిన్ రోడ్లోకి వచ్చిన వాళ్ళు ముఖ్యంగా అక్కడ పార్కింగ్ పెట్టుకుంటే మనకి యాక్సిడెంట్లు అనేవి మనం నివారించవచ్చు. అలానే ప్రజలు కూడా ఫ్రీగా తిరగడానికి అవకాశం ఉంటుంది. ఈ సూచన కూడా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. దానికి సంబంధించి కమిటీ కూడా ఫామ్ చేసి త్వరలోనే ఆ ట్రాఫిక్ సమస్య కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. అలానే మనకి రాబోయే నెల రోజుల్లో ప్రభుత్వం తరపు నుంచి వివిధ ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. ముఖ్యంగా మూడవ తారీఖున రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేల రూపాయలకి గవర్నమెంట్ వారు పెన్షన్ పెంచడం జరిగింది. అలానే కొత్తగా కూడా దాదాపు మనకి నూట యాభై ఆరు పెన్షన్స్ మన పట్టణంలో శాంక్షన్ అయి ఉన్నాయి. వీటన్నిటినీ గౌరవ ముఖ్యమంత్రి గారు మూడవ తారీఖున కాకినాడలో జరగబోయే బహిరంగ సభలో ఆయన ప్రారంభిస్తున్నారు. అలానే ఆ కార్యక్రమంతో పాటు మనకి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎండిఓ ఆఫీస్లో కానీ ఈ కార్యక్రమం మన పట్టణంలో కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభించుకోబోతున్నాం. ఆ రోజు నుంచి ప్రతి ఒక్క పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా త్వరలోనే చేపట్టబోతున్నామని తెలియజేస్తున్నాం. దీంతో పాటు జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ ఇప్పుడు మనం పోయినసారి ఆల్రెడీ చూసుకున్నాం. జగనన్న ఆరోగ్య సురక్షలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ఎవరైతే వ్యాధులతోటి కానీ ఏదన్నా ఇబ్బందులు పడుతున్నారో ఆరోగ్యం బాగాలేక వాళ్ళందరినీ ఆరోగ్య సురక్ష క్యాంపుకు తీసుకుని వచ్చి అక్కడ వాళ్ళకి అన్ని రకాల టెస్టులు చేసి ఇంకా ఇక్కడ సరిపోకుంటే మనం రిఫర్ చేసి నెల్లూరులో కూడా వైద్యం చేయించి ప్రజలందరికీ ఆరోగ్యం బాగుండేలాగా చర్యలు తీసుకున్నాం. దానికి సంబంధించి ఇప్పుడు ఫేజ్ టూ కార్యక్రమం కింద గవర్నమెంట్ వారు మళ్ళీ మనకి వారానికి ఒక సెక్రటేరియట్లో క్యాంపు ఏర్పాటు చేయమని ఆదేశాలు జారీ చేశారు. మూడవ తారీఖు రోజు మనము రేపు జనవరి మూడవ తారీఖు రోజు బొమ్మారెడ్డి స్ట్రీట్ వన్ టూ సచివాలయం పరిధిలో క్యాంపు మనం కండక్ట్ చేసుకోబోతున్నాం. దీన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా స్టార్ట్ చేయించి ప్రజలందరికీ కూడా మళ్ళీ ఇంకొకసారి ఎలాంటి వ్యాధులు లేకుండా ఉంటే వారికి అన్నిటికీ చికిత్స ఇచ్చేలాగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టాలంటే మాకు రెవెన్యూ కూడా ముఖ్యమే. పట్టణ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, తప్పనిసరిగా మీరందరూ కూడా సకాలంలో ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, ఇతరత్ర ఏ పన్నులు ఉన్నా కానీ చెల్లించేసి మా మున్సిపాలిటీ అభివృద్ధికి మనము ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడానికి తగినంత వనరులు సమకూర్చేలాగా మీరందరూ కూడా సహకరించాలి. మీకు సంబంధించిన అసెస్మెంట్స్లో కానీ, కుళాయి పన్నులో కానీ ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీరు మున్సిపల్ కార్యాలయాన్ని కానీ సచివాలయం కానీ సంప్రదించవచ్చు. వెంటనే అవన్నీ కూడా మేము రెక్టిఫై చేయించేసి క్లియర్ చేసేస్తాం. కానీ మాకు మాత్రము ఈ పన్నుల విషయంలో ప్రజలందరూ కూడా సహకరించాలి. థర్టీ ఫస్ట్ ఈ రోజుతోటి మనకి వడ్డీ లేకుండా పన్ను చెల్లించే ఈ రోజు వరకు వడ్డీ లేకుండా పన్ను చెల్లించవచ్చు. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే కూడా తెలియజేస్తున్నాం.